హాయ్ అండి, hello, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు మనం Saptapadi serial episode twenty nine thirty అంటే అక్టోబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖులలో జరిగిన ఎపిసోడ్స్ గురించి ఇప్పుడు వివరించబోతున్నాను. ప్లీజ్ అండి, మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈశ్వర్ ప్రసాద్ ఇంటి బయట కారు దగ్గర అరవింద్ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలోనే శోభ, తమ్ముడు కారులో స్వీట్స్ అవి ఉన్నాయంట, వెళ్ళి తీసుకురా అని పుల్లయ్యను పంపిస్తుంది. పుల్లయ్య వెళ్ళి పుల్లయ్య తీసుకురాకుండా అరవింద్ని తీసుకురమ్మని చెప్పి తిరిగి లోపలికి వస్తాడు. ఏమైందిరా తమ్ముడు, స్వీట్స్ ఎక్కడా అని శోభ అడుగుతుంది. డ్రైవర్ తీసుకొస్తున్నాడక్క అని చెప్తాడు పుల్లయ్య. అలా మొదటిసారిగా స్వీట్స్ తీసుకొని ఈశ్వర్ ప్రసాద్ ఇంట్లోకి అడుగు పెడతాడు అరవింద్. అరవింద్ని చూసి ఈశ్వర్ ప్రసాద్ ఫ్యామిలీ అంతా షాక్ అవుతుంది. అక్కడ పెట్టి స్వీట్స్ తిరిగి బయటకు వస్తుండగా ఇంతలోనే పెళ్లి కొడుకు తండ్రి, అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఇతని పేరు అరవింద్, వెడ్డింగ్ ప్లానర్. రేపు జరగబోయే ఎంగేజ్మెంట్ ఇతనే చేస్తున్నాడు, చాలా హుషారైన మనిషి అని అందరికీ పరిచయం చేస్తాడు. అవునా, ఫేస్లో చూస్తే మీరు చెప్పినంత హుషారు కనిపిస్తలేదే అని ఈశ్వర్ ప్రసాద్ రెండో కూతురు మయూక అంటుంది. అలా కొంచెం అరవింద్ని ఇన్సల్ట్ చేసినట్టు మాట్లాడుతుంది. అరవింద్ అక్కడి నుంచి బయటకు వస్తుండగా, మీకు కూడా నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, నాకు ముగ్గురు కూతుళ్ళ కన్నా ముందు పుట్టిన ఒక కొడుకున్నాడు అని పెళ్లి వాళ్ళతో చెప్తాడు. అవునా, ఇన్ని రోజులు ఈ విషయం చెప్పలేదేంట్రా నాకు, ఇంతకు నీ కొడుకు ఎక్కడున్నాడు అని పెళ్లి వాళ్ళు అడుగుతారు. ప్రస్తుతానికి వాడికి నాకు మనస్పర్ధలున్నాయి, తొందరలోనే నా దగ్గరకు వచ్చేస్తాడు అని చెప్తాడు ఈశ్వర్ ప్రసాద్. ఆ మాటలన్నీ అరవింద్ వింటూనే ఉంటాడు. సార్, నేను బయట వెయిట్ చేస్తుంటాను అని అక్కడి నుంచి వచ్చి బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. సరే ఈశ్వర్, వీలైనంత తొందరలో పెళ్ళేర్పాట్లు కూడా చేసుకుందాం, ఇక మేము బయలుదేరుతాం అని పెళ్ళికొడుకు ఫ్యామిలీ కూడా అక్కడి నుంచి బయలుదేరుతారు. అందరూ వెళ్ళిపోయాక మయూక ఈశ్వర్ ప్రసాద్తో, డాడ్, ఇప్పుడు నీ కొడుకు గురించి చెప్పడం అంత అవసరమా అని అడుగుతుంది. నిజాలు దాచిపెట్టి పెళ్లి చేయకూడదు, అందుకే చెప్పాను, ఇందులో తప్పేముంది? అయినా వాడు నన్ను వద్దనుకుంటున్నాడు, నేను మాత్రం వాణ్ణి కావాలనుకుంటున్నాను, ఈ విషయంలో నేను ఎవరి మాట వినను అంటాడు. ఆనందరావు తల్లి రూమ్లో కూర్చొని ఈ ఇంట్లో నన్నెవరూ పట్టించుకోవడం లేరు, ఇలాగే వదిలేస్తే ఈ ఇల్లు ఏమైపోతుందో ఏమో, ఎందుకైనా మంచిది ఒకసారి మైత్రికి ఫోన్ చేస్తా అని తన కొడుకు వద్దని చెప్పినా కానీ ఎవరికీ తెలియకుండా మైత్రికి ఫోన్ చేస్తుంది. ఇదేంటి ఎప్పుడూ లేనిది నానమ్మ నాకు ఫోన్ చేస్తుంది అనుకొని మైత్రి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి నానమ్మ ఎలా ఉన్నావు, ఏంటి సడన్గా నీకు పెద్ద మనమరాలు గుర్తొచ్చింది అని సంతోషంగా అడుగుతుంది. నీకింత స్వార్థం ఏంటే అని మైత్రి నానమ్మ అంటుంది. ఏంటి నానమ్మ ఆ ఇంట్లో నుంచి వచ్చినా కానీ నువ్వు నన్ను తిట్టడం మానుకోలేవు అంటుంది మైత్రి. అది కాదే, మీ నాన్నను చూస్తే నా గుండె తరుక్కుపోతుంది. ఆవిడెవరో ఎస్ఐ అంట, మీ నాన్న పిలిచి బెదిరించింది నిన్ను అత్తారింటికి పంపించమని అని జరిగిందంతా మైత్రికి చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. మైత్రి చాలా బాధపడుతుంది. ఇదిలా ఉంటే అరవింద్ ఇంటికి వెళ్ళాక చిరాకు పడుతూ, ఎవరో అన్నట్టు ప్రపంచం చిన్నదనుకున్నాను, మరీ ఇంత చిన్నదనుకోలేను, తిరిగి తిరిగి ఆయన నాకు ఎదురు పడుతూనే ఉన్నాడు అని ఈశ్వర్ ప్రసాద్ గురించి ఆలోచిస్తూ పక్కనే ఉన్న ఒక బొమ్మను తీసుకొని నేలకేసి కొట్టబోతుండగా ఇంతలోనే తన ఫ్రెండ్స్ వచ్చి, అరే ఆగు, ఏమైందిరా అంత చిరాగ్గా ఉన్నావు అని అడుగుతారు. మనకొచ్చిన ఎంగేజ్మెంట్ కాంట్రాక్ట్ ఎవరిదో కాదు, ఆ ఈశ్వర్ ప్రసాద్ ఫ్యామిలీది అని చెప్తాడు అరవింద్. అంటే మీ చెల్లిదా అన్నా అని చింటూ అంటాడు. దాంతో అరవింద్ చింటూ మీదకి కొట్టడానికి వెళ్తాడు. అరే ఆగురా, నువ్వు బిజినెస్ బిజినెస్లా చూడు, పర్సనల్గా తీసుకోకు అని విక్కీ అరవింద్కి సర్ది చెప్తాడు. అది సరే అన్నా, అక్కడి దాకా వెళ్ళావు, మరి లోపలికి ఎందుకు వెళ్ళావు నువ్వు? డ్రైవర్ లేక వెళ్ళానంటున్నావు, బయట కారులో వెయిట్ చేస్తే అయిపోయేదే కదా అని అడుగుతాడు చింటూ. బయటే వెయిట్ చేశాను, పెళ్ళికొడుకు వాళ్ళు స్వీట్స్ ఏవో కారులో మర్చిపోయారని తీసుకురమ్మని కబురు చేస్తే లోపలికి వెళ్ళాను. ఇక వెళ్ళాను కదా అని, ఛాన్స్ వచ్చింది కదా అని అందరూ తలా ఒక ఆట ఆడుకున్నారు నాతోటి. ముఖ్యంగా రెండో కూతురైతే మరీ ఓవర్ చేసింది. ఏదో ఒకరోజు నాకు దొరకకపోదా అప్పుడు చెప్తాను అంటాడు అరవింద్. సరేలేరా, అయ్యిందేదో అయిపోయింది, అంతా మర్చిపో, నువ్వు కూల్గా ఉండు అంటాడు విక్కీ. అప్పుడే మైత్రి అరవింద్కి ఫోన్ చేస్తుంది. చెప్పండి మైత్రి గారు అంటాడు. గొంతేంటి అలా ఉంది, ఒంట్లో బాగోలేదా అని అడుగుతుంది. అలాంటిదేం లేదు చెప్పండి అని మెల్లిగా అంటాడు. సరే నేనుంటాను అని మైత్రి ఫోన్ కట్ చేస్తుండగా, మైత్రి గారు ఆగండి, ఎందుకు ఫోన్ కట్ చేస్తున్నారు అని అడుగుతాడు. మనసేం బాగోలేదు, కొంచెంసేపు మాట్లాడదామని ఫోన్ చేశాను, నువ్వు కూడా మూడ్లో లేనట్లున్నావు, సరేలే తర్వాత మాట్లాడతాను అని చెప్తుంది. పర్లేదు చెప్పండి, ఎక్కడున్నారు, రావాలా అని అడుగుతాడు. ఇప్పుడు వద్దులేండి, రేపు నేనే మీ ఇంటికి వస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇదిలా ఉంటే ఈశ్వర్ ప్రసాద్ శోభ అబ్బాయి బాగున్నాడు కదండి అని పెళ్ళికొడుకు గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే పని మనిషి వచ్చి ఇద్దరికీ కాఫీలు ఇచ్చి పక్కనే ఉన్న మయూకకు కూడా కాఫీ కప్ ఇస్తుంది. అదేంటి మూడు కాఫీలే తీసుకొచ్చావు, నాలుగు తీసుకురావాలి కదా అని మయూక అంటుంది. ఇక్కడుంది ముగ్గురే కదా అమ్మాయి గారు, నాలుగో కాఫీ ఎవరికి అని పని మనిషి అంటుంది. ఇంకెవరు, ఇదిగో ఈ ఈశ్వర్ ప్రసాద్ కొడుకుకి. అతను మనెవరికి కనిపించకపోయినా ఆ ఈశ్వర్ ప్రసాద్ని ఓదారుస్తున్నట్టు ఆయనకు మాత్రమే కనిపిస్తుంటాడు కదా అని నోటికొచ్చినట్టు నిర్లక్ష్యంగా మాట్లాడుతుంది. ఇంతలోనే పెద్ద కూతురు అంజలి వచ్చి, ఏంటి మయూక అలా మాట్లాడుతున్నావు, ఎందుకు మళ్ళీ ఇప్పుడు నాన్నగారిని బాధ పెడుతున్నావు అని అడుగుతుంది. నేను నాన్నని బాధ పెట్టడానికి మాట్లాడలేనక్క, ప్రతిసారి ఆ కొడుకు గురించి అందరికీ చెప్పడం అవసరమా? పోనీ ఈయన చెప్పినంత మాత్రాన కనీసం వాడేమైనా పట్టించుకుంటున్నాడా? వాడు ఈయన లెక్క కూడా చేయడం లేదు. అలాంటప్పుడు ఈయనెందుకు అందరికీ నాకు ఒక కొడుకున్నాడని వాడి గురించి చెప్పుకోవడం అని మయూక అంటుంది. మయూక చెప్పేది కూడా నిజమే కదండి, అలా అందరికీ చెప్పుకోవడంలో ఏముంది? సమయం వచ్చినప్పుడు మీ ఇద్దరు కలుస్తారు, అప్పటి వరకు ఓపిక పట్టొచ్చు కదా అని శోభ అంటుంది. అంత టైం నాకు లేదు శోభ, ఈ ప్రాణం ఎప్పుడు పోతుందో కూడా తెలీదు. అందుకే వాడి కోసం అంతలా ఆరాటపడుతుంది. రేపు నేను పోయాక వాడు వచ్చి ఏడ్చినా కూడా నాకు తెలీదు. అదేదో ఆ సంతోషమంతా నేను ఇప్పుడే బ్రతికుండగానే పొందాలని నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను, మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు అని ఈశ్వర్ ప్రసాద్ బాధపడుతుంటాడు. అతని బాధపడటం చూసి తన కూతుళ్ళు కూడా బాధపడతాడు. డాడ్, మాకు మీ మీద ఎలాంటి కోపం లేదు, కానీ నువ్వు పదే పదే వాణ్ణి తలుచుకుంటున్నావు, అతను మాత్రం నిన్ను లెక్క కూడా చేయడం లేడు, అదే మాకు కొంచెం బాధగా అనిపిస్తుంది అని మయూక అంటుంది. ఏంటి ఇప్పుడేదో పెద్ద చిచ్చు రేగుతుంది అనుకుంటే అందరూ ఒకటైపోతున్నారు, అలా జరగటానికి వీల్లేదు, చిచ్చు పెట్టాల్సిందే అని మనసులో అనుకొని, అక్క బావ తన కొడుకుని ప్రపంచానికి పరిచయం చేయాలనుకుంటున్నాడు, అంతవరకు బాగానే ఉంది. అంటే తన మొదటి భార్యను కూడా తలుచుకుంటున్నాడు కదా, నీకేం అనిపించడం లేదా అని అడుగుతాడు. ఆ మాటకు ఈశ్వర్ ప్రసాద్కి కోపం వస్తుంది. ఆ మహాతల్లి అంటూ ఈశ్వర్ ప్రసాద్ మొదటి భార్య గురించి పుల్లయ్య మాట్లాడుతూ ఉండగా ఈశ్వర్ ప్రసాద్కి మరీ కోపం ఎక్కువైపోయి పుల్లయ్యను ఒక్కటి లాగి కొడతాడు. ఆమె గురించి ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను అంటాడు. పోనీలేండి, వదిలేయండి, వాడేదో తెలియక వాగాడు అంటుంది శోభ. ఎవరైనా సరే ఇలాంటి కమెంట్స్ చేశారంటే సహించను.
అందరూ ఇక్కడున్నారు కాబట్టి ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా మీరందరూ అరవింద్ను యాక్సెప్ట్ చేయాల్సిందే. నన్ను భరించినట్టే అరవింద్ను కూడా భరించాల్సిందే. లేదంటే ఇక మీ ఇష్టం. ఇదే నా ఫైనల్ డెసిషన్, ఇందులో ఎలాంటి మార్పు లేదు అని చెప్పి కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. ఇదిలా ఉంటే అరవింద్ తన ఫ్రెండ్స్తో గోడౌన్లో వర్క్ చేసుకుంటూ ఉండగా మైత్రి అరవింద్ గారు అంటూ వస్తుంది. మైత్రిని చూసి అరవింద్, రండి మైత్రి గారు, కాఫీ తెస్తాను కూర్చోండి అని అంటాడు. ఇప్పుడు నాకు కాఫీ తాగాలని లేదు అరవింద్ గారు అంటుంది. ఏమైంది మైత్రి గారు అని అడుగుతాడు. నాకు భయం వేస్తుందండి. ఆ భైరవి మా నాన్ని స్టేషన్కి పిలిపించి నన్ను అత్తింటి అత్తగారింటికి పంపించమని బెదిరించిందంట. నా భయమంతా నా గురించి కాదు, నేను ఎలాగో తెగించేశాను, మా వాళ్ళకి ఏమవుతుందా అని భయంగా ఉంది అంటుంది. మీరేం భయపడకండి, నేనున్నాను కదా అంటాడు అరవింద్. ఏం చేస్తారండి మీరు? ఆ ఎస్ఐకి మనం ఎదురు తిరిగి ఏం చేయగలుగుతాము అని కోపంగా అంటుంది. సరే ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు చెప్పండి అని అరవింద్ అడుగుతాడు. నేను ఈ సమస్యకు పర్మనెంట్గా సొల్యూషన్ వెతుకుదాం అనుకుంటున్నాను అంటుంది. అంటే ఏంటో నాకు అర్థం కావడం లేదు అంటాడు. నేను కోర్టుకు వెళ్ళి విడాకులు తీసుకుందాం అనుకుంటున్నాను అని చెప్తుంది. మంచి డెసిషన్ అండి అంటాడు అరవింద్. మీకు తెలిసిన లాయర్ ఎవరైనా ఉన్నారా అని అడుగుతుంది. ఆ ఉన్నారు అని చెప్తాడు. సరే వెళదాం పదండి అంటుంది. రేపు వెళ్ళి కలుద్దామా అంటాడు. లేదు ఇప్పుడే వెళదాం పదండి అని ఇద్దరూ లాయర్ దగ్గరకు బయలుదేరుతుండగా అప్పుడే ఇంద్రా వస్తాడు. ఏంటి ఇద్దరు ఎక్కడికో వెళుతున్నట్టున్నారు, హనీమూన్కి వెళ్తున్నారా అని అంటాడు. ఆ మాటకు అరవింద్కు కోపం వచ్చి, రేయ్ మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళురా అని అంటాడు. నేను వెళ్ళను, ఏం చేస్తావు అని ఇంద్ర అడుగుతాడు. ఇది నా అడ్డా, వెళ్ళిపో అంటాడు. కానీ ఇది నేను తాళి కట్టిన నా భార్య, my property, మర్యాదగా నా చేతిలో పెట్టు, ఇప్పుడే వెళ్ళిపోతా, వెంటనే వెళ్ళిపోతా అంటాడు. తను ఇక్కడి నుంచి రాదు అని అరవింద్ కూడా కోపంగా చెప్తాడు. ఏ నీ దగ్గర పెట్టుకుందాం అనుకుంటున్నావా? అంత బాగుందా? అంత ముద్దొస్తుందా నీకు అంటూ అరవింద్ను రెచ్చగొడతాడు. సరే ఒక పని చేద్దాం, షేరింగ్ చేసుకుందామా? పగలు నీకు రాత్రి నాకు అని తప్పుగా మాట్లాడతాడు. దాంతో అరవింద్ కోపం వచ్చి ఇంద్రాని కొట్టడానికి ఇంద్ర కాలర్ పట్టుకుంటాడు. అరవింద్ గారు వదలండి, వాడు కావాలని నిన్ను రెచ్చగొడుతున్నాడు, నేను మాట్లాడతాను అని మైత్రి తప్పిస్తుంది. ఏం మాట్లాడతారండి, వాడి రాక్షసుడండి అంటాడు అరవింద్. అవును రాక్షసుణ్ణే, రాక్షసుడికి భార్యలుండరా, కాపురం చేసుకోరా, ఇలా వదిలొచ్చేసేయరు కదా. అవును మిత్రమా, నాకు ఒక డౌటు, ఒక మగాడికి ఇద్దరు భార్యలుంటే వాళ్ళని సౌతులు అంటారు, అదే ఒక ఆడదానికి ఇద్దరు భర్తలుంటే వాళ్ళనేమనాలి అని ఇంద్ర వెటకారంగా అంటాడు. ఆ మాటకు అరవింద్ కోపం వచ్చి, రేయ్, పవిత్రమైన మైత్రి గారి గురించి ఇంత నీచంగా మాట్లాడతావా, నిన్ను బతకనివ్వన్రా అంటూ ఇంద్రాన్ని పట్టుకొని కొడతాడు. దాంతో ఇంద్ర, నా భార్య చాలా మంచిది, ఎవ్వరిని కన్నెత్తి కూడా చూడదు, ఒక్క నిన్ను తప్ప, ఎవ్వరితో తిరగదు, ఒక్క నీతో తప్ప అంటూ ఇంకా అరవింద్ని రెచ్చగొడతాడు. అరవింద్కి ఆవేశం తట్టుకోలేక ఇంద్రాని బ్లడ్ వచ్చేదాకా కొడతాడు. దాంతో ఇంద్ర, అయ్యో దేవుడా, ఏంటి అన్యాయం, నా భార్యను తీసుకొచ్చుకున్నావు, నాకు వదిలే అంటే ఇంతలా కొడతావా అంటూ పెద్ద పెద్దగా అరుస్తూ నాటకాలు చేస్తాడు. అప్పుడే చుట్టుపక్కలందరూ అక్కడికి చేరుకుంటారు. చూడండి, నా భార్యను తీసుకొచ్చుకొని అతని దగ్గర పెట్టుకున్నాడు, నా భార్యను నాకు వదిలేయమంటే ఎలా కొట్టాడో అంటూ అందరికీ దెబ్బలు చూపిస్తాడు. నన్ను కాపాడేవాళ్లే లేరా, నా భార్యను నాకు అప్పగించే వాళ్లే లేరా అని అరుస్తూ ఉండగా ఇంతలోనే ఎస్ఐ భైరవి తన కానిస్టేబుళ్లతో అక్కడికి చేరుకుంటుంది. ఇంద్రాని చూసి ఏమీ తెలియనట్లే, ఇంద్రగారు మీరేంటిక్కడ, ఈ దెబ్బలేంటి అని అడుగుతుంది. నా భార్యను తీసుకెళ్ళడానికి వస్తే నన్ను కొట్టాడు అని చెప్తాడు. అతన్ని కొట్టావా అని ఎస్ఐ అరవింద్ని అడుగుతుంది. అతను ఏం వాగాడో తెలుసా మీకు, అందుకే కొట్టాను అని చెప్తాడు. అయితే దానికే ఇలా బ్లడ్ వచ్చేలా కొడతావా, మర్యాదగా కారెక్కు అంటుంది. ఎస్ఐ గారు, ఇందులో అతని తప్పేం లేదు, ఆ ఇంద్రానే అరవింద్ను రెచ్చగొట్టాడు అని చెప్తుంది మైత్రి. రెచ్చగొడితే ఇంతలా కొడతారా, మర్యాదగా కారెక్కు అని అరవింద్ని అంటుంది. ఎందుకు, ఏం తప్పు చేశానని కారెక్కాలి అంటాడు అరవింద్. అటెంప్ట్ టు మర్డర్ కింద నిన్ను అరెస్ట్ చేస్తున్నాను, కారెక్కు అని బలవంతంగా కారెక్కించుకొని తీసుకెళ్తుంది. ఎస్ఐ గారు ఆగండి, నేను చెప్పేది వినండి అంటూ మైత్రి కారు వెనుకీడతా పరిగెడుతుంది. అయినా ఎస్ఐ కారు ఆపకుండా అలాగే అరవింద్ని స్టేషన్కి తీసుకెళ్తుంది. ఇదిలా ఉంటే పుల్లయ్య ఈశ్వర్ ప్రసాద్ తను కొట్టిన దాని గురించి ఆలోచిస్తూ నన్ను ఇంతలా అవమానిస్తాడా, వదలను అని రగిలిపోతూ ఉంటాడు. ఇంతలోనే పని మనిషి వచ్చి, మీరేమీ చేయలేరు, ఈశ్వర్ సారు పెళ్లి వాళ్ళతో కూడా తనకి కొడుకున్నాడని చెప్పాడు, రేపో మాపో తన కొడుకు కూడా వస్తాడు, ఇక మీ పని అంతే అని వెటకారంగా మాట్లాడుతుంది. అంతేకాదు, అంజలి అమ్మగారి పెళ్లి కూడా జరుగుతుంది, రేపు ఆ పెళ్లిలో అన్ని పనులు చేయాల్సింది మీరే, అల్లుడవుతారనుకుంటే పెద్దపాలేరయ్యేలాగున్నారు, చూసుకోండి అని ఎగతాళి చేస్తుంది. అంజలి నాది, నా సొంతం, నన్ను కాదని ఎవరిని పెళ్లి చేసుకోదు, చేసుకోనివ్వను కూడా. ఈ ఇంటికి అయితే గీతే నేనే అల్లుడినవుతాను, ఇంకొక అల్లుడిని రానివ్వను, ఇది రాసి పెట్టుకో అని పుల్లయ్య పని మనిషితో అంటాడు.
అరవింద్ని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చాక ఇంద్ర కూడా స్టేషన్కి వస్తాడు. నీ అడ్డాకొచ్చి నీ దగ్గర దెబ్బలు తినడానికి పిచ్చివాళ్లా కనిపిస్తున్నానా? రెచ్చగొట్టాను, నీకు గాలం వేశాను, బాగా గాలానికి చిక్కుకున్నావు. లేకపోతే ప్రతి విషయంలో నాకు అడ్డుపడతావా? ఆ రోజు పీజీ నుంచి మైత్రిని తీసుకెళ్తుంటే అడ్డుపడి నా చెంప పగలగొడతావా? ఇప్పుడు ఎట్లుంది? దెబ్బ అదిరిపోయింది కదా. ఇక ఇప్పటి నుంచి మైత్రికి ముందు వెనక అన్ని చోట్ల నేనే ఉంటాను, నీ బతుకు జైలే అంటాడు. దాంతో అరవింద్ ఎస్ఐ మోహన్ చూస్తాడు. ముందొచ్చి కంప్లైంట్ రాసివ్వు అని ఎస్ఐ ఇంద్రాని పిలుస్తుంది. ఇంద్ర కంప్లైంట్ రాసిస్తాడు. కానిస్టేబుల్ వాణ్ణి లాకప్లో వేయండి అని చెప్తుంది ఎస్ఐ. అలా అరవింద్ని లాకప్లో వేస్తుండగా ఇంతలోనే మైత్రి వస్తుంది. వదిలిపెట్టండి అరవింద్ గారిని, ఇందులో అరవింద్ గారి తప్పేం లేదు అంటుంది. ఇదేంటో తెలుసా? Complaint letter. నా చేతిలో కంప్లైంట్ లెటర్ ఉంది, ఇందులో ఏం రాసిందో తెలుసా అని ఎస్ఐ అడుగుతుంది. ఇంద్ర గారు, ఇది మీరు చదువుతారా, నన్ను చదివి వినిపించమంటారా అని ఎస్ఐ అంటుంది. ఆ దారుణాలు నేను చదవలేను, మీరే చదవండి మేడం అని ఇంద్ర అమాయకంగా అంటాడు. అరవింద్కి మైత్రికి పెళ్లికి ముందే అఫైర్ ఉంది. నా ఆస్తి కోసం అరవింద్ వెడ్డింగ్ ప్లానర్గా ఉండి మైత్రిని నాకిచ్చి పెళ్లి చేశాడు. మొదటి రాత్రే సగం ఆస్తి ఇవ్వాలని మైత్రి అల్లరి చేసింది. ఇవ్వనన్నందుకు ప్లాన్ రివర్స్ చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇద్దరు కలిసి సహజీవనం చేస్తున్నారు అని రాసింది. ఆ ఆ లెటర్ చదవగానే అరవింద్ కోపం వచ్చి, రే ఇంద్ర నిన్ను చంపేస్తాన్రా అంటూ మళ్ళీ ఇంద్ర మీదకి వెళ్తాడు. మేడం మేడం నన్ను కాపాడండి, చూడండి మీ ముందే నా మీదకి ఎలా వస్తున్నాడో అని ఇంద్ర యాక్టింగ్ చేస్తాడు. అదంతా అబద్ధం, మీరందరూ కావాలనే అరవింద్ గారిని ఇరికిస్తున్నారు అని మైత్రి అంటుంది. మేడం ఇదంతా కాదు, నా భార్యను నాకు అప్పగించండి, నేను తీసుకెళ్ళిపోతాను అని ఇంద్ర అంటాడు. ఇప్పటికీ నీ భార్యను నువ్వు ఇష్టపడుతున్నావా అని ఎస్ఐ అడుగుతుంది. అయ్యయ్యో అదేంటి మేడం అలా అడుగుతున్నారు, నా భార్య అంటే నాకు ప్రాణం. ఈ అరవింద్ గాడే తనకు మాయ మాటలు చెప్పి తనను మార్చేశాడు. నా చేతిలో పెట్టండి, నేను తీసుకెళ్ళి పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అంటాడు. విన్నావు కదా, నీ భర్త రమ్మంటున్నాడు, మర్యాదగా వెళ్ళు అని ఎస్ఐ అంటుంది. ఈసారిగాని వెళ్తే ఇంద్ర కనిపించడం కాదు కదా, శవమై కనిపిస్తాడు మీకు అని మైత్రి కోపంగా అంటుంది. అయినా మీరు ఇప్పుడు అతనిచ్చిన కంప్లైంట్ గురించి ఇంతలా పట్టించుకుంటున్నారు, మరి నేను ఎప్పుడో ఇచ్చాను కదా, నా కంప్లైంట్ ఏం చేశారు అని మైత్రి అడుగుతుంది. ఏంటి నువ్వు కంప్లైంట్ ఇచ్చావా, నువ్వెప్పుడిచ్చావు అని ఎస్ఐ అంటుంది.
పచ్చి అబద్ధం. ఇంతకు ముందే నేను వచ్చి కంప్లైంట్ ఇచ్చాను కదా, మీకు కావాలంటే మీ స్టాఫ్ను కూడా అడగండి అని అంటుంది. దాంతో ఎస్ఐ కానిస్టేబుల్ అందరినీ, ఈ మేడం ఇంతకుముందు ఎప్పుడైనా మన స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చిందా అని అడుగుతుంది. లేదు అని ప్రతి ఒక్కరూ చెప్తారు. ఏంటి మేడం అబద్ధం చెప్తున్నారు, మిమ్మల్ని మేము చూడడమే ఫస్ట్ టైం అయితే అని ఎస్ఐ వెటకారంగా అంటుంది. ఎంత మోసం అని మైత్రి అంటుంది. అలా మాట్లాడుతూ ఉండగానే అరవింద్ని లాకప్లో పెడుతుంది ఎస్ఐ. అప్పుడే మైత్రికి ఫోన్ వస్తుంది. మైత్రి చేతిలో ఫోన్ని ఎస్ఐ లాక్కుంటుంది. అమ్మా మైత్రి, ఏం చేస్తున్నావమ్మా, ఎక్కడున్నావమ్మా అని తన తండ్రి ఆనందరావు అడుగుతాడు. తను చేసిన పనికి ఎక్కడుంటుంది, స్టేషన్లో ఉంటుంది అని ఎస్ఐ అంటుంది. ఇంతకు ఎవరు మీరు అని ఆనందరావు అడుగుతాడు. నేను ఎస్ఐ భైరవిని మాట్లాడుతున్నాను, మీరు ఒకసారి స్టేషన్కి వస్తే కలిసి మాట్లాడుకుందాం అంటుంది. ఎందుకు రావాలి, అయినా నా కూతురు ఏం తప్పు చేసిందని స్టేషన్కి పిలిచారు అని అడుగుతాడు. అన్నీ ఫోన్లోనే చెప్పాలా, డైరెక్ట్గా కలిసి మాట్లాడరా అంటుంది. సరే ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఆనందరావు ఫోన్ కట్ చేస్తాడు. కస్తూరి, నేను వెంటనే పోలీస్ స్టేషన్కి బయలుదేరాలి, వెళ్తున్నాను అంటాడు. ఏమైందండి, స్టేషన్కి ఎందుకు అని అడుగుతుంది. మైత్రికి ఫోన్ చేస్తే ఎస్ఐ భైరవి ఫోన్ లిఫ్ట్ చేసింది. ఏమైందో ఏమో, మైత్రి పోలీస్ స్టేషన్లో ఉంది, నాకెందుకో కంగారుగా ఉంది, నేను వెళ్ళి ఏం జరిగిందో కనుక్కుంటాను, వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతాడు. అయ్యో, నేను అనుకున్నదే జరిగింది, ఇది మా లాస్ట్కి పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళింది, ఈ ఇంటి పరువు తీసేసింది అని ఆనందరావు తల్లి తలకేసి కొట్టుకుంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందనేది నేను నెక్స్ట్ ఎపిసోడ్లో వివరిస్తాను.